అన్నదాతలు ఆరుగాలం కష్టపడి పండించే పంట దళార్ల పాలు కాకుండా ప్రభుత్వమే బాధ్యత వహించి పారదర్శక పద్ధతిలో కొనుగోలు చేస్తోందని శ్రీకాకుళం జిల్లా జాయింట్ కలెక్టర్ పర్మాన్ అహ్మద్ ఖాన్ చెప్పారు. శ్రీకాకుళం కలెక్టరేట్లో ఆయన మాట్లాడుతూ గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ధాన్యం కొనుగోలు సమయంలో అన్ని జాగ్రత్తలు పాటించాలని వివిధ శాఖల సిబ్బందికి శిక్షణ ఇచ్చి మార్గనిర్దేశం చేశామని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో 2.30 లక్షల హెక్టార్లలో ఈ ఖరీఫ్ సీజన్లో వరి సాగు జరిగిందని, 10 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి రావచ్చని అంచనా వేశామని, ఇందులో 6,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తామని జాయింట్ కలెక్టర్ స్పష్టం చేశారు.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి శ్రీకాకుళంలో 2,00,038 హెక్టేర్ వరకు మనకు భూమి ఉంది. ఇప్పుడు హార్వెస్టింగ్ కూడా స్టార్ట్ అయింది. మన ఈల్డ్ ప్రకారం ఈ వర్ష టైంలో పడింది కాబట్టి అందరూ ఎరువు కూడా వాడచ్చు. సో ఈల్డ్ మనకు 10 లక్షల మెట్రిక్ టన్ వరకు శ్రీకాకుళం జిల్లాలో వస్తుంది.
Sir, correct.
10 లక్షల వరకు శ్రీకాకుళంలో వరి ప్యాడీ వస్తుంది మనకు. సో పైన నుంచి మనకు టార్గెట్ 6,50,000 వరకు వచ్చాయి. మన అందరూ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కోసం 406 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ప్రతి మండలంలో ఏర్పాటు చేశాము. వేరే రకరకాలుగా వేరే వేరే ఏజెన్సీ ఉన్నాయి, ప్యాక్స్, డిసిఎంఎస్, కొంతమంది ఎఫ్పిఓస్, మన సర్ప్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. గతంలో మనం ఎలా చేసామో ఇలాగా కూడా మనం సేమ్ యాక్టివిటీ అన్ని రకరకాల department coordination, revenue, civil supplies, agriculture department అన్ని కలిపి చేస్తాం. ప్రతి మిల్స్ కి కూడా మనం ఇన్స్పెక్ట్.